ఒక నలుగురు ఒక దగ్గర చేరితే వెంటనే అక్కడ ఒక డిస్కషన్ మొదలవుతుంది. అది ఏంటి అంటే, చెడ్డ వాళ్ళకి ఈ రోజులు బాగున్నాయి, ఈ రోజుల్లో మోసం చేసే వాళ్ళకి, దగా చేసే వాళ్ళకి అడ్డంగా సంపాదించుకుంటున్నారు, మంచి వాళ్ళకి అనేది కష్టాలే మిగిలిపోతున్నాయి అని చెప్పి 100కి 90% డిస్కషన్స్ లో మెయిన్ ఇది అనేది ఉంటుంది కదా. వాళ్ళకి ఈ జీవితం ఎలా వస్తుంది, వాళ్ళు ఎలా సంపాదించుకుంటున్నారు అనే సందేహం అనేది ప్రతి ఒక్కరికి వచ్చేస్తూ ఉంటుంది. దీనికి ఒక ఉదాహరణ అయితే మనకి పురాణాల్లో చెప్పిందే నేను చెప్తాను. వీడియోలోకి వెళ్ళబోయే ముందు అందరికీ నమస్కారం అండి. Welcome back to Umass cute home. మన శ్రీ పంచమి పూజా నీడ్స్ లో అన్ని రకాల పూజా సామాగ్రి అందుబాటులో ఉంది. మీలో ఎవరికైనా ఏ పూజా సామాగ్రి కావాలన్నా స్క్రీన్ నెంబర్కి వాట్సాప్ చేస్తే నేను మీకు అక్కడ రిప్లై ఇస్తాను. అలాగే మన ఛానల్లో వైకుంఠ ఏకాదశి గురించి, అలాగే కొత్త సంవత్సరం మొదటి రోజు చేయవలసిన పరిహారాల గురించి ఆల్రెడీ వీడియో షేర్ చేశాను. ఎవరైనా చూడకపోతే లింక్స్ అనేవి డిస్క్రిప్షన్ లో ప్రొవైడ్ చేస్తాను. ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి చెక్ చేయండి. సరే, ఇప్పుడు మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఏంటి అంటే, రాక్షసులు ఉండేవారు. ఆ రాక్షసులు ఏం చేసేవారు, వాళ్ళు ఏదైనా వరం పొందాలి అంటే ఆ భగవంతుణ్ణి ఎలా మెప్పించాలి అనే ఉద్దేశంతో చాలా కష్టపడి నియమ నిష్టలతోటి తపస్సు చేస్తారు. నియమ నిష్టలతో అనేది తపస్సు చేసేవారు. ఎలా అంటే ఆ యొక్క భగవంతుణ్ణి సాక్షాత్కారం పొందడానికి వాళ్ళని తనకి తానే హింసించుకోవడం, అంటే చేయి తీసేస్తానని, కాళ్ళు ఇచ్చేస్తానని, లేదంటే తల అనేది అగ్నిలో వేసేస్తానని, ఇలా రకరకాల ప్రయత్నాలతో మొత్తానికి ఆ భగవంతుణ్ణి ప్రత్యక్షంగా చూడడానికి తపస్సును అనేది విజయవంతం చేసుకుంటారు. అయితే అలా ప్రత్యక్షమైన భగవంతుడు వాళ్ళు ఏది కోరితే అది వెనక ముందు ఆలోచించకుండా వరాలు అనేది కురిపిస్తాడు. అయితే మనకి ఇప్పుడు ఒక సందేహం వస్తుంది, ఏమి భగవంతుడికి తెలీదా వాళ్ళు రాక్షసులని, వాళ్ళు అడిగిన వరాలు ఒక్కొక్కసారి చాలా సమస్యలు తెచ్చి పెడతాయని తెలీదా అంటే తెలుసు. కానీ మా చెడ్డ వాళ్ళైనా సరే వాళ్ళు ఎంత భక్తిగా, ఎంత శ్రద్ధగా, ఎంత నియమంగా వాళ్ళు తపస్సు చేశారన్నది మాత్రమే వాళ్ళు చూస్తారనమాట. ఇక్కడ మనం ఏం అర్థం చేసుకోవాలి అంటే, చెడ్డ వాళ్ళైనా సరే మంచి వాళ్ళైనా సరే ఎంత నియమంగా నిష్టగా కష్టపడి ఆ భగవంతుని అనుగ్రహం కోసం పాకులాడతారో వాళ్ళని భగవంతుడు తప్పకుండా కరుణిస్తాడని అర్థం చేసుకోవాలి. చెడ్డ వాళ్ళే అయినా ఎలా సంపాదిస్తున్నాడు, ఎంతవరకు సంపాదిస్తాడు అని మనం ఆలోచిస్తే కనుక మన పెద్దలు చెప్పింది ఏంటంటే, చెడ్డవాడు సంపాదిస్తాడు, ఆస్తులు కూడబెడతాడు, డబ్బు సంపాదిస్తాడు, కానీ అది పోయే సమయం వచ్చిందంటే ఉన్న దాంతో పాటు ఊడ్చుకుపోతుంది అనమాట. ఇది మన పెద్దలు చెప్పేది. ఎందుకంటే ఎప్పుడైనా సరే కష్టపడి న్యాయంగా, న్యాయబద్ధంగా, ధర్మబద్ధంగా ఎప్పుడైతే మనం సంపాదిస్తామో ఆ రూపాయి అనేది మన దగ్గర శాశ్వతంగా ఉంటుందని చెప్పడం అయితే మనం వింటూ ఉంటాం. అయితే కొంతమంది ఉంటారు ఏంటంటే, వాళ్ళు చెడ్డ పనులు చేస్తారు. అలాగే వాళ్ళు చక్కగా డబ్బులు సంపాదించుకుంటున్నారు. ఏం చేసినా కూడా డబ్బు అనేది వాళ్ళకి వచ్చేస్తుంది కదా, ధనవంతులుగానే ఉన్నారు కదా. అలా మనం ఒక 6 సంవత్సరాలు 5 సంవత్సరాలు బతికినా చాలురా బాబు, ఎందుకు ఇలా ఉండడం అని అనిపిస్తూ ఉంటుంది. అయితే ఇక్కడ మనం ఒకటి గమనించాలండి, ఎవరైనా సంతోషంగా ఉన్నారు అని మనం ఎలా వాళ్ళని జడ్జి చేస్తాము? వాళ్ళ ఇల్లు అంటే పెద్ద పెద్ద ఇల్లు, పెద్ద పెద్ద కార్లు ఉండడం, అలాగే ఇంట్లో ఆడంబరమైన వస్తువులు ఉండడం చూసి వాళ్ళకి ఇంట్లో చాలా బాగున్నారు, చాలా హ్యాపీగా ఉన్నారు, బోల్డు డబ్బుంది, ఏం చేసుకోవాలి, ఏదైనా సరే వాళ్ళు ఆ డబ్బుతో అనేది కొనుక్కోగలుగుతారు అని అనుకుంటూ ఉంటాం. కానీ నిజానికి చూస్తే పెద్ద పెద్ద కోటీశ్వరులు, ధనవంతులు వాళ్ళని దగ్గరగా గమనిస్తే మనకు అర్థమవుతుందండి. నిజంగా మనం గమనిస్తే గనక దగ్గరగా వాళ్ళు డబ్బున్నా కూడా సంతోషంగా ఉన్నారా అంటే లేరనే మనం చెప్పాలి. ఏంటంటే డబ్బున్నా సరే వాళ్ళని మనశ్శాంతి ఉండదు, అనారోగ్య సమస్యలు ఉండదు, కడుపు నిండా తినలేరు. ఇలా భార్యాభర్తల మధ్య గొడవలు, పిల్లల వల్ల గొడవలు, బంధుమిత్రుల వల్ల గొడవలు, ఇలా చాలా రకాల సమస్యల్ని వాళ్ళు ఫేస్ చేస్తారు. ఇవన్నీ డబ్బుతో అనేది మనం తీర్చగలమా అంటే తీర్చలేం కదండి. అయితే మీరు ఇవన్నీ చెప్తున్నారు కదా, అంటే డబ్బు అవసరం లేదా అంటే డబ్బు అవసరమే, కాదని అనట్లేదు. కానీ డబ్బుతో ప్రతీదీ మనం సాధించలేము అన్నది మనం తెలుసుకోవాలి. ఇప్పుడు చాలా మంది పెద్ద పెద్ద ధనవంతులకి, కోటీసులకి సంతానం అనేది ఉండదు. వాళ్ళు ఎన్నో గుళ్ళు తిరుగుతారు, గోపురాలు తిరుగుతారు, ఎన్నో అన్నదానాలు చేస్తారు, ఎన్నో మంచి మంచి కార్యక్రమాలు అనేవి చేస్తారు. కానీ వాళ్ళకి సంతానం ఉండదు. డబ్బు లేకపోవడం వల్ల వాళ్ళు డబ్బు ఉంది అని చెప్పి వాళ్ళు సంతానాన్ని వాళ్ళు తెచ్చుకోగలరా అంటే తెచ్చుకోలేరు. ఏదైనా పిల్లల్ని అనాథాశ్రమాల నుంచి పెంచుకోవడం అలాంటివి చేయగలుగుతారు. కాకపోతే ఇప్పుడు సైంటిఫిక్ గా చాలా వచ్చేసాయి. కానీ ఆ భగవంతుడు మాత్రం వాళ్ళని ప్రసాదించేలా డబ్బుతో అనేది వాళ్ళు చేయలేరు కదండి. అలాగే అనారోగ్య సమస్యలు, చాలా వరకు అనారోగ్య సమస్యలు డబ్బుతో క్యూర్ అవుతాయి. కానీ కొన్ని భగవంతుడిని ఎదిరించి వారికి ఎదురెళ్ళి మనం ఏమీ సాధించలేం. డబ్బుంటే అన్ని మనం సాధిస్తాము అనుకోవడం అనేది చాలా పొరపాటైన విషయం. అయితే డబ్బు లేకపోతే ఇప్పుడున్న సమాజం మనల్ని గౌరవించదు కదక్క. ఆ డబ్బు లేకపోతే మనల్ని హీనంగా చూస్తారు. డబ్బుతోటే అన్ని మునుపడి ఉంది. డబ్బు ఉంటేనే ఈ రోజుల్లో పెద్దపీట వేస్తున్నారు అంటే నిజమే, కాదని అనడం లేదు. కానీ డబ్బు లేదు అని బాధపడడం వల్ల ప్రయోజనం ఉండదు. మనం చాలా మంచివారమని మనకు మనమే చెప్పుకోకూడదు. అది ఎదుటివారు, సమాజం అనేది మనకు చెప్పాలి. వాళ్ళు చాలా బాగున్నారు, వాళ్ళు ఎంత చెడ్డవారైనా సరే వాళ్ళ దగ్గర డబ్బు ఉంది, మంచి జీవితం అనుభవిస్తున్నారు, మంచి లగ్జూరియస్ లైఫ్ ను అనుభవిస్తున్నారు అని మనం అనుకుంటాం. ఎప్పుడు మన చుట్టుపక్కల వాళ్ళని, మన బంధువుల్ని, వాళ్ళు బాగున్నారు, వాళ్ళు చాలా ఆనందంగా ఉన్నారు అని చెప్పి ఎదురు వాళ్ళ మీదో పక్కన వాళ్ళ మీదో వాళ్ళు చేసే తప్పులు అనేది ఎత్తి చూపిస్తూ కంటి ముందు ఉండే వారి కోసమే మనం ఆలోచిస్తామండి. ఎంతసేపు ఎదురింటి వారి గురించో, పక్కింటి వారి గురించో, మన బంధువుల గురించో, మన స్నేహితుల గురించో, ఇలా మనకు తెలిసిన వాళ్ళల్లో ఏం తప్పులున్నాయా అని వెతికి పట్టుకోవడానికి ప్రయత్నిస్తూ ఉంటాము. అలాగే వాళ్ళు ఎక్కడ దొరుకుతారా అని చూస్తూ ఉంటాము. ఎక్కడ దొరికితే వాళ్ళని బాధ పెడదామా అని మనం కాపు కాచుకొని కూర్చుంటూ ఉంటాము. అలాగే వారి మీద పడి వాళ్ళు బాగుపడిపోతున్నారని ఏడుస్తూ కడుపు మంటతో అనేది ఉంటూ ఉంటాం. మన చుట్టుపక్కల వాళ్ళ గురించి ఎంతసేపు ఆలోచిస్తాం గానీ, ఇప్పుడు టాటా బిర్లా లేదంటే వేరే కంట్రీ వాళ్ళని పెద్ద పెద్ద కోటీశ్వరులు ఉంటారు. వాళ్ళ గురించి మనం ఆలోచిస్తామా? బాధపడతామా? అంటే బాధపడం. వాళ్ళు మనకు తెలియదు, కానీ తెలిసిన వారి గురించి మనం ఆలోచిస్తాము. వాళ్ళు బాగుపడితే మనకి బాధ వచ్చేస్తది, వాళ్ళు సంతోషంగా ఉంటే మనకు కుళ్ళు వచ్చేస్తది. వాళ్ళు ఎంతసేపు వాళ్ళ మీద పడి వాళ్ళు ఏం చేస్తున్నారు, వాళ్ళు ఏం చేస్తున్నారు అని చెప్పి ఆలోచనతోటే మనం గడిపేస్తూ ఉంటాం. ఇది చాలా చాలా తప్పు పని అండి. ఇప్పుడు కూడా పక్కన వాళ్ళ మీద మనం ఎంతసేపు తప్పులు వెతుకుతున్నామంటే మనం మంచి వాళ్ళం కాదని ముందు గుర్తు పెట్టుకోండి. ఎదుటి వాళ్ళు చెడ్డ వాళ్ళ మంచి వాళ్ళ క్వశ్చన్ మార్క్ పక్కన పెట్టేస్తే ముందు మనం మనం చూసుకోవాలి. మనం కరెక్ట్ గా ఉన్నామా, మనం కష్టపడుతున్నామా, మనం నియమంగా ఉన్నామా, న్యాయబద్ధంగా ఉన్నామా, ధర్మబద్ధంగా ఉన్నామా అని ఆలోచించి అప్పుడు ఎదుటి వాళ్ళ మీద నిందలు అనేది వెయ్యాలి కదా. ఏమనుకోవాలి, మన భగవంతుడు ఎప్పుడు మనల్ని ఆశీర్వదిస్తాడంటే ఎదుటి వాళ్ళు, పక్కింటి వాళ్ళు ఎవరైనా సరే బాగున్నారు, బాగా సెటిల్ అయ్యారు, బాగా సంపాదించుకుంటున్నారు, బాగా సంతోషంగా ఉన్నారు అని అనుకున్నప్పుడు, ఆహా పోన్లే వాళ్ళు కష్టపడుతున్నారు, వాళ్ళు సంపాదించుకుంటున్నారు, అందుకని బాగున్నారు అని చెప్పి మనము హ్యాపీగా ఎప్పుడైతే ఫీల్ అవుతామో అప్పుడే భగవంతుడు మనల్ని కూడా అనుగ్రహిస్తాడు. నేను చాలా మంచివాడిని, నేను ఏదైనా చెయ్యి చాలా పాజిటివ్ గా ఆలోచిస్తాను, నలుగురికి మంచి జరిగేలా ఆలోచిస్తానని మనకు మనం చెప్పుకోకూడదు. అది మనకి సమాజం చెప్పాలి, అంతేగాని మనం మనం డప్పులు వేసుకోకూడదు. మనం ఎదుటి వాళ్ళ యొక్క బాబు ఎప్పుడు కూడా చెడిపోవడం అనేది మనం ఎప్పుడు కోరుకుంటున్నామో అప్పుడే మనం మంచి వాళ్ళు కాదని అర్థం చేసేసుకోవాలి కదండి. ఇప్పుడు ఎదుటి వాళ్ళు బాగుండాలి అని కోరుకుంటే మనం మంచివాళ్ళం, కానీ వాళ్ళు బాధపడుతున్నారు, వాళ్ళు బాగుపడుతున్నారు అని అసూయ ఎప్పుడైతే ఉందో మనం మంచి వాళ్ళం కాదనే కదా అర్థం. అలాంటప్పుడు మనకి ఎలా కలిసి వస్తుంది, మనం ఎలా సంపాదించుకోగలుగుతాం? అయితే ఈ రోజుల్లోని అతి మంచితనం కూడా పనికిరాదండి. అది కూడా మనం చూసుకోవాలి. మనం కష్టపడాలి, న్యాయబద్ధంగా ధర్మబద్ధంగా మనం చేసే పని చేసుకుంటూ వెళ్ళిపోతే తప్పకుండా భగవంతుని అనుగ్రహం మనకు కలుగుతుంది. ఇప్పుడు చెడ్డవాళ్ళు వాళ్ళు సంపాదించుకుంటున్నారు, వాళ్ళు బాగుపడిపోతున్నారు అని మనం అనుకోవడం ఎందుకండి? ఇప్పుడు వాళ్ళు చెడ్డవారు అనుకోండి, దాని నుంచి వచ్చే సమస్యలకి కష్ట నష్టాలకి వారే బాధ్యులు అవుతారు. అలాంటప్పుడు మనకెందుకు వాళ్ళ గురించి? వాళ్ళు బాగున్నారు అంటే బాగున్నారు, మనం సంతోషంగా ఉన్నాం, మనం సంతోషంగా ఉన్నాం, మన పనేదో మనం చూసుకుంటూ వెళ్ళిపోయామనుకోండి, మనం జీవిత గమ్యం అనేది చేరుకుంటాం.
మనం ఏ విధంగా ఆలోచిస్తామో, మనం ఏ విధంగా జీవిస్తామో అది మన పిల్లలకు అందించే వారసత్వ సంపదనే చెప్పాలి. అందుకనే మన ఆలోచనలు ఎప్పుడూ బాగుండాలి. అంతేగాని చెడ్డ వాళ్ళకే మంచి రోజులు, ఈ రోజుల్లో మంచి వాళ్ళకి చెడ్డ రోజులు అని చెప్పి మనం బాధపడకూడదు. ఎవరు చేసే పని వాళ్ళు చేసుకుంటూ వెళ్ళిపోతే మన జీవితం కూడా చాలా ప్రశాంతంగా ఉంటుంది, భగవంతుని అనుగ్రహం కూడా కలుగుతుంది. అందుకని పక్క వారి మీద ఏడుస్తున్నామంటే మనం కరెక్ట్ గా లేము అని అర్థం చేసుకున్నాడు, ఆ పశ్చాత్తాపం మనకు కలిగినాడు మనం కూడా జీవితంలో ఒక అడుగు ముందుకనేది వెళ్తాం. అదండి ఈ రోజు వీడియో. ఈ వీడియోలో నాకు తెలిసిన, నేను చూసిన కొన్ని విషయాల్ని మీకు తీసుకొచ్చాను. స్వస్తి.